ఒక చిన్న పట్టణంలోని పాఠశాలలో రాము అనే విద్యార్థి చదువుతుండేవాడు. ఒకరోజు తరగతిలో కూర్చొని తనలో తాను అనుకున్నాడు, డాక్టర్లు మన ఆరోగ్యం కాపాడతారు, సైనికులు దేశాన్ని రక్షిస్తారు, కానీ గురువులు ఎందుకు అంత ముఖ్యులు? ఎందుకు వారి కోసం ప్రత్యేకంగా టీచర్స్ డే జరుపుకుంటున్నాం? అతని మనసులో ఈ ప్రశ్న మిగిలిపోగా మరుసటి రోజు పాఠశాలలో టీచర్స్ డే వేడుక జరిగింది. ప్రధానోపాధ్యాయులు అందరినీ కూర్చోబెట్టి ఒక మహానుభావుడు గురించి చెప్పారు. ఆయనే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఐదున ఆంధ్రప్రదేశ్లోని తిరుత్తణి వద్ద జన్మించారు. చిన్నతనం నుంచే తెలివితేటలు, పాఠశాల పట్ల ఆసక్తి ఎక్కువ. మద్రాస్ క్రైస్తవ కళాశాలలో తత్వశాస్త్రంలో గోల్డ్ మెడల్ సాధించారు. ప్రొఫెసర్గా తన బోధనలతో అనేక మంది విద్యార్థుల జీవితాలను మార్చారు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో భారతీయ తత్వశాస్త్రాన్ని బోధించి భారతీయ జ్ఞానాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. స్వాతంత్రానంతరం భారతదేశానికి తొలి ఉపరాష్ట్రపతి, తర్వాత రాష్ట్రపతి అయ్యారు. కానీ తన హృదయం ఎల్లప్పుడూ ఒక గురువుగానే ఉండేది. ఒకసారి ఆయన శిష్యులందరూ ఆయన పుట్టినరోజు జరుపుకుందామని అనుకున్నారు. కానీ ఆయన ఎంతో వినయంగా చెప్పారు, నాకు ప్రత్యేకంగా పుట్టినరోజు జరపకండి, ఆ రోజున అన్ని గురువులకి అంకితం చేయండి. అలా ఆయన పుట్టినరోజునే టీచర్స్ డేగా ప్రకటించడమైనది. అదేవిధంగా గురువులు ఉంటేనే వైద్యులు, సైనికులు, శాస్త్రవేత్తలు, నాయకులు అవుతారు. వారు మన భవిష్యత్తుని రూపుదిద్దగలుగుతారు. ఇదంతా విన్న రాము తన టీచర్ దగ్గరికి వెళ్ళి పూలు ఇచ్చి నమస్కరించి ఎంతో ఆనందంగా ఇలా అన్నాడు, Happy Teachers Day sir. మీరు మాకు పుస్తక జ్ఞానం మాత్రమే కాదు, మంచి మనుషులు అవడం ఎలాగా కూడా నేర్పుతున్నారు. టీచర్ ఎంతో ఆనందించి చిరునవ్వు నవ్వారు. రాము అప్పుడు అర్థం చేసుకున్నాడు, గురువులు ఉంటేనే వైద్యులు, సైనికులు, శాస్త్రవేత్తలు అవుతారు. వారు మన భవిష్యత్తుని తీర్చిదిద్దగలుగుతారు. ఒక మంచి గురువు మన జీవితాన్ని మార్చగలడు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆ మార్గాన్ని మనకి చూపారు. అందుకే ప్రతి టీచర్స్ డేన ప్రతి విద్యార్థి తన గురువుకి కృతజ్ఞతలు తెలపాలి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వరః.